MRPS పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదిన ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
చలో ఢిల్లీ కార్యక్రమం ఆగస్టు తొమ్మిది తారీఖు రోజు మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు పెద్దపల్లి జిల్లా అధిక సంఖ్యలో పాల్గొని విజయం చేయాలి విజయవంతం చేయాలని భావిస్తున్నాం. అదేవిధంగా మరి మోడీ ప్రభుత్వము వంద రోజులలోనే మా ప్రభుత్వం రాగానే వర్గీకరణ దిశగా మేము మీకు సానుకూలంగా ఉండి చేస్తామని అన్న మాటను నిలబెట్టుకోలే బీజేపీ ప్రభుత్వం మోడీ గారు. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ, మరి టీఆర్ఎస్ పార్టీ, మరి చంద్రశేఖరరావు కూడా మంత్రివర్యులు నా భుజస్తంభాల మీద వేసుకొని అఖిలపక్షాన్ని తీసుకువెళ్ళి నేను వర్గీకరణ చేస్తానని పదే పదే కంఠంగా మరి సభలలో కానీ ఎక్కడైనా కూడా ఆయన పోయి సచివాలయంలో కూడా చెప్పిండు. అదేవిధంగా అయ్యా మరి మాదిగలకు ఈ అన్యాయం ఎందుకు జరుగుతుంది, ఎవరు చేస్తలేరు అన్న దాని మీదనే చలో ఢిల్లీ కార్యక్రమానికి విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మాది మాదిగ ఉపకులాల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.